మమ్మీ ఏం చేస్తున్నావు ఈరోజు?
ఇలా thotakura వండుతున్నా, thotakura టమాటా.
ఓకే.
ఇది నాలుగు కట్టలు మంచిగా తరిగి ఇట్లా సన్నం తరిగి, సన్నం మంచిగా పురుగు లేకుండా ఏరి సన్నం తరిగి ఇట్లా కట్ చేసి పెట్టుకోవాలి. మంచిగా కడిగి మంచిగా నీట్గా కడుక్కొని వచ్చిన. ఇది ఇక కడాయి పెట్టుకున్నా. ఇప్పుడు నూనె పోస్తున్నా. ఇలా కర్రీకి thotakura సరిపోయేటంత నూనె, కొంచెం ఆకుకూర కదా కొంచెం ఎక్కువ ఉంటేనే మంచిగా ఉంటుంది. ఇప్పుడు నూనె వేసినా కదా, ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకుందాము. సన్నం ఇక ఇట్లా కోసుకోవాలి. ఇక పచ్చిమిరపకాయలు వేసినా కదా, పచ్చిమిరపకాయలు ఎర్రగా వేగాలి. ఇలా మిరపకాయలు కారం ఉంటాయి కదా, ఇవి కారం ఉన్నాయి ఎక్కువ. ఇందుకే ఇప్పుడు నేను ఇలా కారం గిట్ట వేయమయ్యా, ఖాళీ పచ్చిమిరపకాయలు వేసి చేస్తా. ఇట్లా సన్నం కోసేసి చేసుకోవాలి. మిరపకాయలు మాత్రం నూనెలో మంచిగా వేయాలి. మంచిగా వేస్తేనే అప్పుడే కారం అనేది ఇడుస్తుంది, కారం కూడా బాగుంటుంది. ఇక మిరపకాయలు మంచిగా వేగినాయి, ఇట్లా ఇట్లా ఎర్రగా వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిగడ్డ వేసుకుందాము. ఉల్లిగడ్డ కూడా ఎర్రగా వేగాలి, పచ్చి పచ్చిగా ఉండదు. ఎర్రగా వేస్తేనే మంచిగా కూర బాగా అవుతుంది. పచ్చి పచ్చిగా ఉంటుంది అనుకో, ఇక ఉల్లిగడ్డ పచ్చి పచ్చిగా ఉండి ఇక కూర పదం పదం నుండి మంచిగా అనిపించేది. నూనెలో బాగా వేగాలి. ఉల్లిగడ్డ ఎర్రగా కానీ ఇక ఇట్లా ఉల్లిగడ్డలు కూడా ఇట్లా ఎర్రగా కావాలి. ఇట్లా ఎర్రగా వేయించుకోవాలి, కలుపుకుంటూనే ఉండాలి. ఇట్లా ఎర్రగా అయినాయి కదా. ఇప్పుడు ఇప్పుడు టమాటాలు వేసుకుందాం. టమాటాలు అంటే ఇట్లా నూనెలో అవుతాయి, కూర వేస్తాం కదా, కూర తోటకూర వేసాక అలా మగ్గిపోతాయి. ఇప్పుడు టమాటాలు వేసి ఇట్లా కలుపుకుంటున్నాం కదా. ఇప్పుడు పసుపు వేస్తున్నా, అల్లం వెల్లిగడ్డ వేస్తున్నా. కూరకు సరిపోయేటంత కర్రీకి సరిపోయేటంత ఉప్పు. ఆకుకూర కదా కొంచెం తక్కువనే వేసుకోవాలి, ఆకుకూరలో ఉప్పు ఉంటుంది కదా, కొంచెం తక్కువ వేసుకోవాలి. ఉప్పు ఎక్కువైతే మళ్ళీ తీయలేరు, పడితే వేసుకోవచ్చు కానీ కొంచెం తక్కువ వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు పసుపు అల్లం వెల్లిగడ్డ వేసినాం కదా, ఈ అల్లం వెల్లిగడ్డ పచ్చి వాసన వేసారు ఇట్లా కలుపుకుందాం జర ఒక రెండు నిమిషాలు.
ఇంకా అన్నిట్లో అంటే ఉప్పు కొంచెం ఎక్కువైనా కానీ ఏ నీళ్ళు వాటర్ పోసి ఏదో మసాలా వేసి ఇది చేస్తాం కానీ ఆకుకూరలో మాత్రం ఉప్పు ఎక్కువైందనుకో వాళ్ళకి తీయనీకి రాదు, ఆకు ఆకుకూర తిననీకి రాదు. కొంచెం తక్కువనే వేసుకోవాలి. ఇక టమాటాలు ఇప్పుడు టమాటాలు వేసాం కదా, ఒక రెండు నిమిషాలు టమాటాలు కూడా నూనె మగ్గించుకోవాలి. ఈ పండు టమాటాలు వేసుకుంటే తొందరగానే మగ్గుతాయి. జర దూర దూర దూరం ఉంటాయి అనుకో, దూరంగా ఉన్నది కాయ కాయ లేకుంటే అది జర ఉడకది. టమాటా పండు లాకున్నదే వేసుకోవాలి ఆకుకూరలలో. ఇప్పుడు రెండు నిమిషాలు అయింది, ఇట్లా మగ్గుతుంది కదా. ఇప్పుడు కూర వేసాము, కూర తోటకూర వేసాము, అలానే మగ్గిపోతుంది టమాటాలు కూడా. ఈ ఆకుకూర వేస్తున్నాం. బాగుంది thotakura, ఇంత పుచ్చలేదు. ఒకసారి అయితే అచ్చం పుచ్చే ఉంటుంది. ఇప్పుడు ఇది కలపనీకి రాదు కదా, రెండు నిమిషాలు మూత పెట్టుకొని ఇట్లా మూత పెట్టి మగ్గిస్తాము. ఇంకా రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గిస్తాం అనగా రెండు నిమిషాలు అయింది, మూత తీస్తాం. ఇప్పుడు మూత పెడితే ఇక ఇట్లా మగ్గిపోతుంది. ఇట్లా ఈజీగా కలుపుకోనీకి వస్తుంది. మనం వేయంగానే కలపనీకి పోతే సగం కింద పడుతుంటుంది. ఎంత పెద్దది పెట్టు ఆకు నిండా అవుతుంది, ఇట్లా కింద పడుతూనే ఉంటుంది. ఇలా చేసుకోవాలి, బాగుంటుంది thotakura. పాలకూర అయినా thotakura అయినా మంచిగా ఉంటుంది. ఇంకా మెంతియం కూర ఉంటే బాగుంటుంది, మెంతియం కూర ఒకటి వేయాలి, బాగుంటుంది. ఇట్లా మంచిగా కలుపుకోవాలి. ఈ ఉల్లిగడ్డలు టమాటాలు అన్నీ ఆకుకూర అంతా కలవనికి కలుపుకోవాలి. మంచిగా కలిపినాం కదా, ఒక ఐదు నిమిషాలు ఇట్లనే నూనెలో ఉడికిస్తాం. ఎందుకంటే ఇవి ఆకులో ఉన్న వాటర్ అంతా ఇంకుతుంది కదా, ఆ వాటర్ అంతా ఇంకిపోవాలి. మనం కడిగినప్పుడు వాటర్ వస్తుంది కదా, ఇప్పుడు అది ఆకు వేసాక ఆకుకూర వేసాక వాటర్ అనేది ఇలా ఉడుకుతుంటే వాక ఆ వాటర్ ఇడిచిపెడుతుంది కదా, ఆ వాటర్ ఇంకిపోయిన దగ్గర మనం కలుపుకోవాలి. వాటర్ పోయిన దగ్గర కలుపుకుంటేనే కూర మంచిగా టేస్ట్ కోసం బాగుంటుంది. వాటర్ వాటర్ ఉంటే కూడా రొచ్చు రొచ్చు తినబుద్ధి కాదు. వాటర్ అస్సలు వాటర్ సుక్కు ఉండదు.
ఇట్లా చేస్తుంటేనే అబ్బా కలర్ఫుల్గా ఉన్నది చూడు thotakura. మంచిగా అయ్యా మంచిగా ఉడికింది చూడు. వాటర్ అనేది మొత్తం ఇట్లా ఇంకిపోయింది చూడు. ఇక మళ్ళీ కలిపితే ఒకసారి కలిపి ఇడిచిపెట్టి సన్నటి మంట మీద అయితే ఇట్లా మంచిగా వాటర్ అనేది ఇంకిపోతుంది, కూర కూడా బాగుంటుంది. ఇంత వాటర్ లేదు చూడు, ఇది బాగా ఉడికింది. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకుందాము, చేసుకుందాం. ఇది
సో చూసిర్రు కదండి, thotakura curry అయితే రెడీ అయిపోయింది.
thotakura టమాటా ఇట్లా నూనెలో ఉడికించుకోవాలి, చాలా బాగుంటుంది. వాటర్ వేయకుండా, వాటర్ కూడా మొత్తం కారిపోవాలి, జల్లెట్లు వేసుకోవాలి, ఇలా చేసుకోవాలి. వాటర్ లేకుండా చాలా బాగుంటుంది. టిఫిన్ బాక్స్లలో కూడా అన్నం ఇప్పుడు కూర వేసి పిల్లలకు కలుపుతారు కదా, ఇది సాయంత్రం వరకు కూడా ఈ కూర ఇట్లా నూనె చేసిన కూర అన్నం వేసి కలిపితే సాయంత్రం వరకు కూడా సప్పగా ఉండదు. వాటర్ పోసి కూరలు చేస్తారు చూడు, అది వేస్తే అన్నం వాసన కొడుతుంది, పిల్లలు కూడా తినలేకపోతారు. ఇట్లా నూనెలో నీళ్ళ తడి లేకుండా ఇలా చేసి పిల్లలకు కూడా బాక్సులలో కట్టుర్రి, పెద్దలకైనా పిల్లలకైనా అందరికి బాగుంటుంది, ఇష్టంగా తింటారు. ఈ thotakura ఇలా చేసుకొని చాలా బాగుంటుంది.
సో రైస్ పొల్లు ఉండాలి, కర్రీ సూపర్ ఉంటుంది.
రొట్టె చపాతీలకైనా ఇదేనికైనా మనం ఎక్కడైనా బాక్స్ కట్టకపోయినా కానీ నూనె కారది, ప్లస్ వాటర్ అనేది ఉండదు, చాలా బాగుంటుంది. రొట్టె మీద పచ్చళ్ళు పెట్టుకొని తిన్నట్టు చాలా బాగుంటుంది.
సో చూసిరు కదండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి,
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
అలానే వీడియోకి హైప్ ఇవ్వండి. Bye bye.
Bye.